అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ముందుగా మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. అయితే Mamu_menakodalu అనే ఛానల్ని అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. అయితే వినాయక చవితి వేడుకలు ఎలా జరుపుకున్నామో, Mamu_menakodaluni ఎలా రెడీ చేశానో మీ అందరూ చూసేయండి. అయితే ముందుగా నేను పాకెట్లు శుభ్రం చేసేసుకొని పసుపు కుంకుమతో అయితే కొంచెం ముగ్గు వేసేసుకున్నానండి. చిన్నగా వేసాను, ముగ్గులు నాకు సరిగా రావండి, అందుకనేసి చిన్న చిన్నగా వేసుకొని వినాయక చవితి సందర్భంగా ఇలాగా గణపతికి ఇష్టమైన స్వస్తిక్ ముగ్గునైతే నేను వేసుకున్నాను. దాని తర్వాత పూజా మందిరంలోకి వెళ్ళి పూజ చేసేసుకున్నాను. పూజ చేసుకున్నప్పుడు తన్వి పాప కూడా నాతో పాటు వచ్చి అన్నీ సర్దేసి హడావిడి చేసేసి నాకైతే మంచిగా పూజ చేసుకోవడానికి సహకరించింది, అస్సలు అల్లరి చేయలేదు. అయితే తన్వి పాప త్వరగా లేపలేదండి ఈరోజు. నేనైతే ఉదయాన్నే 3 గంటలు లేసాను. అప్పటికి నేను తన్వి లేచేటప్పటికి అన్నీ రెడీ చేసుకుందామని చెప్పేసి 6 గంటలకైతే నేను ఇంట్లో పూజని చేసేసుకున్నాను. అప్పుడు తన్వి లేచింది. తన్విని బాగా తలస్నానం చేపించేసి రెడీ చేసి పూజలు అయితే కూర్చోబెట్టి పూజ అయితే చేసుకున్నాము. దాని తర్వాత ఆ వినాయకుడిని సపరేట్గా పెట్టి చేద్దామనేసి మా చిన్న గణపతిని ఇలా అయితే మేము ఒక మండపం ఏర్పాటు చేసి పెట్టుకున్నామండి. అంటే నేను ఎక్కువగా చేయకుండా ఇలా సింపుల్గా అయితే చేసేసుకున్నాము ఈ సంవత్సరం. తన్వితో అస్సలు ఏమి అవ్వట్లేదు, అంత తన్వి పని అయిపోతుంది, అందుకనేసి సింపుల్గా చేసామండి. అయితే తన్వి అయితే మాత్రం చాలా బాగా చక్కగా మాకు సహకరించింది, ఎక్కడ ఎలాంటి ఇబ్బంది పెట్టలేదండి. శుభ్రంగా తినేసి పూజలు అయితే కూర్చుంది. ఎంత చక్కగా అంటే అంత చక్కగా ఆడుకొని అసలు ఎక్కడ అల్లరి చేయకుండా మా పూజ అంతా పూర్తయ్యేంత వరకు ఏమి అనలేదు, చక్కగా కూర్చుంది. అయితే ముందుగా నేను ఈ ప్రతిమనైతే వినాయకుడి
గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః.
చిన్నగా అయితే పూజ చేయడానికి అయితే నేను మంత్రాలు పెట్టుకొని చేస్తానండి. ఈసారి టీవీలో మేము వినాయకుడి పూజ విధానం అంతా పెట్టేసుకొని పూజ అయితే చక్కగా పూర్తి చేసేసుకున్నాము. అయితే నైవేద్యాలు కూడా ఎక్కువగా వండలేదండి, ఏదో వీలైనంత వరకు కొంచెం కొంచెం వండి పెట్టేసాము. అయితే తన్వి వాళ్ళ మమ్మీ డాడీని నేను పూజలో కూర్చోబెట్టి పూజ చేద్దాం అనుకున్నాను. కానీ తన్వి వాళ్ళ డాడీకి లీవ్ అయితే ఇవ్వలేదండి, పర్మిషన్ కూడా ఇవ్వలేదు. అందుకనే అతను డ్యూటీకి వెళ్ళిపోయారు. నేను మా వారు కలిపి పూజలు అయితే కూర్చొని పూజ అయితే పూర్తి చేసాము. ఆ తర్వాత తన్వి వాళ్ళ నాన్నగారు వచ్చారు. తన్వి వాళ్ళ నాన్నగారు అమ్మగారు కూర్చొని లాస్ట్లో అయితే పూజని పూర్తి చేసుకున్నారు. అంటే అప్పటికే నా పూజ అంతా పూర్తి అయిపోయింది. పూర్తి అయిపోయినా సరే కూర్చొని కొంచెం చిన్నగా పూజ చేసి అక్షింతలు అనేవి తలపై చల్లుకున్నారు. అయితే ఈ అక్షింతలు కూడా ఫస్ట్ తన్విపై వేసి మేము వేసుకున్నామండి. ఆ పూజ అయిన వెంటనే వినాయక చతుర్థికి అక్షింతలు వేసుకోవాలంటారు కదా, అందుకనే మా ఇంట్లో అందరమీ అక్షింతలు అయితే వేసుకున్నాము. అయితే తన్వి ఇంట్లో అంతా అయిన తర్వాత బయటికి కూడా వెళ్ళి, అంటే మా ఊర్లో ఒక పెద్ద విగ్రహాన్ని పెడతారండి. ఊర్లో మొత్తం అందరూ కలిసి ఒకేలాగా పండగ చేసుకుంటారు. దాని దగ్గరికి వెళ్ళి తన్వి అన్నీ చూసేసింది, ఊరంతా తిరిగేసింది. చాలా సందడిగా ఎంతో సంతోషంగా అన్నీ చూసి చాలా సంబరాలు అయితే వినాయక చవితి సంబరాలు చాలా బాగా జరుపుకుందనే చెప్పాలి. అయితే ఈ సంవత్సరం వినాయక చవితి అన్నది బుధవారం పడింది కదండి. వినాయకునికి ప్రీతికరమైన రోజు కాబట్టి బుధవారం చాలా మంచిగా వినాయక పూజలు చేయడానికి అందరూ చాలా మంచిగా ఫీల్ అయ్యి బాగా చేసుకుంటారు. మా తన్వి పాపకి వినాయకుడు ఎలాంటి విఘ్నాలు లేకుండా అన్ని మంచి విద్యా బుద్ధుల్ని ఇచ్చి చక్కగా కాపాడాలని కోరుకుంటూ మేమైతే పూజలు చేసుకున్నామండి. అంతా వినాయకుని ఆశీస్సులు తన్విపై ఉండాలని కోరుకుంటూ మొత్తం అంతా తన్వి కోసమే పూజ అయితే చేసామండి. అయితే పూజ అంతా పూర్తయిందండి. పూజ అంతా పూర్తయిన తర్వాత తన్వి పాపకి ఫోటోషూట్ అయితే చేసాము. కానీ ఈరోజు సరిగా సహకరించలేదండి ఫోటోషూట్కి. అంటే అంతా సందడిగా అయిపోయి కూర్చోమన్న చోట కూర్చోలేదు, ఇల్లంతా సందడి సందడిగా తిరిగేసింది. ఫోటోషూట్ అన్నది సరిగా చేయలేకపోయామండి. అయితే గణేష్ నవరాత్రులు జరుగుతున్నాయి మా ఊర్లో. ఈ నవరాత్రులు అన్ని రోజులు తన్వి పాపకి ఏ రకంగా ఏ రోజు ఏ పూజ చేస్తున్నామో మీ అందరితో షేర్ చేసుకుంటామండి. అయితే ముందుగా మీ అందరికీ ఒక చిన్న విన్నపం అని చెప్పాలా లేదంటే సర్ప్రైజ్ అని చెప్పాలా అర్థం కావట్లేదు. అయితే విషయాన్ని ఎలా చెప్పాలనేది కూడా నాకు అర్థం కావట్లేదు. మీకు శుక్రవారం అయితే ఒక స్పెషల్ లాగా ఉంటుందండి. అది ఏంటో మీరు ఎవరైనా గెస్ చేయగలిగితే గెస్ చేసి నాకు కామెంట్స్లో తెలియజేయండి. ఆ రోజుకొక లాగుతో మీ ముందుకి వస్తామండి. ప్రతిరోజు కొత్తతనంతో తన్వి పాపని మీ ముందుకు తీసుకొస్తాను. తప్పకుండా మీ అందరూ చూడండి, తన్వి పాపని ఆశీర్వదించండి. వినాయకుని ఆశీస్సులతో పాటు మీ అందరి ఆశీస్సులు కూడా ఉండాలని కోరుకుంటూ మరోసారి అండి మీ Mamu_menakodalu అనే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అయితే మరోలాగుతో మీ ముందుకు వస్తామండి. అయితే ఈరోజు మీకు అంతా చెప్పడానికైతే నాకేమీ తోచట్లేదు. తోచట్లేదంటే చాలా ఉంది చెప్పడానికి. నా మనసు ఎందుకో ఏమీ మాట్లాడడానికి అంతగా అంగీకరించలేదండి. అందుకనే న్యాచురల్గా ఉండే వాయిస్ని అయితే మీకు పెట్టాను, వినండి.
అయితే మా చిన్న గణపతిని ఎలా తయారు చేసుకున్నాము, పూజా విధానం అది ఎలా ఉన్నది అన్నది మీరు కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి. పూజ అంతా పూర్తయిన తర్వాత సాయంకాలం చేసి బీచ్కి వెళ్ళామండి. భీమిలి వెళ్ళి గంగలో అయితే గణపతిని నిమగ్నం చేసేసాము. చేసేసి అక్కడ తన్వితో కాసేపు ఆడుకొని అయితే వచ్చేసాము. ఆ వీడియో క్లిప్ని అయితే మీకు యాడ్ చేయలేదండి. ఇది ఊర్లో ఉన్న పెద్ద గణపతి విగ్రహం అండి. ఇక్కడ కూడా తన్వి వెళ్ళి చాలా బాగా ఆడుకుంది. అంతా చూసి, ఊర్లో అంతా సందడిని చూసి, బాగా అంతా గమనించి సంతోషంగా ఆ తన్వి అయితే ఆడుకుంది. అయితే మరో వీడియోతో మీ ముందుకు వస్తామండి. రోజుకు ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చి మీ అందరి ఆశీస్సుల్ని తీసుకుంటామండి. తప్పకుండా చూడండి. మీరు నేను చేసే ప్రతి యాక్టివేషన్ని నాకు సపోర్ట్ చేయండి. ఉంటానండి. మీ అందరికీ నమస్కారం. మీ మాము మేనకోడలండి. జై గణేశ, జై జై గణేశ, జై గణేశ, జై గణేశ.